రాసి పెట్టుకోండి, 2025 నుంచి 2030 వరకు ఎక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే, మీ దగ్గర ఎంత డబ్బు ఉంటే అంత డబ్బు తీసుకెళ్లి ప్రాపర్టీస్లో పెట్టండి, రిటర్న్స్ అద్భుతంగా వస్తాయి.
ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకు పెరుగుతాయి అంటే దానికి ఒక రీజన్ చెప్తా.
హ్మ్.
హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అనేది ఎవర్ గ్రీన్. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అనేది పెరుగుతుంది లేదా కొంచెం రోజులు ఆగుతుంది, కానీ కిందికి రాదు.
ఓకే.
ఎందుకంటే గతంలో ఏముండే మనకి 2020 హైటెక్ సిటీ ఇంతలా డెవలప్మెంట్ అవుతుంది అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని తిట్టిన తిట్లు మామూలు తిట్లు కాదు, అవునా కదా?
అవును.
మస్తు చెప్తారు ఇవన్నీ అయితే వీళ్ళేదో రాజకీయ లబ్ధి కోసం చెప్తున్నారు అన్నారు.
హ్మ్. అవును.
కట్ చేస్తే ఏమైపోయింది? హైదరాబాద్ గ్రో అయిందా లేదా?
డెఫినెట్‌లీ.
నెక్స్ట్ ఇంకోటి తర్వాత ఏమన్నారు చాలా మంది, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోతుంది ఇంకా అన్నారు, కొట్టుకపోతుంది హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఇంకా అన్నారు.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్ ఇక మొత్తం మారుమూల పల్లెటూరులలో ఇంకేం డెవలప్మెంట్ కాదు, తెలంగాణ వెనకబడిపోతుంది అన్నారు. 20 ఏళ్ళు వెనకపోతుంది తెలంగాణ అన్నారు.
హ్మ్. హ్మ్.
కట్ చేస్తే 2014 తర్వాత రియల్ ఎస్టేట్ భూమి ఎంతలా పెరిగిందంటే గతంలో కని విని ఎరగని స్థాయిలో రియల్ ఎస్టేట్ మళ్ళీ భూమి పెరిగింది.
అవును.